హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నిజంగా కూడా కోరుకుంటున్నాను నేను. అయితే ఈరోజు నేను ఏం చేయాలనుకుంటున్నానంటే కొత్తిమీర నిల్వ పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. అంటే కొత్తిమీర నిల్వ పచ్చడి ఎండుమిరపకాయలతో చేసుకుంటాం కదండి, పచ్చిమిరపకాయలతో చేసుకుంటాం. అయితే పచ్చిమిరపకాయలతో అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు అనేసి ఎండుమిరపకాయలతో చేద్దాం అనుకుంటున్నాను. ఏమేం కావాలో చూద్దామండి ఒకసారి. చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఏం లేదండి, నేను రోజు చెప్తున్నాను కదా, ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ ఎంకరేజ్ చేయండి ప్లీజ్ అండి. మీ ఎంకరేజ్ వలన, మీ లైక్ వలన, మీ సబ్స్క్రైబ్ వలన నేను ఇంకా ఇంకా ముందుకెళ్ళగలుగుతాను. ప్లీజ్ అండి, కొత్త ఛానల్ కదా, ఎంకరేజ్ చేస్తారని నేను నమ్ముచున్నాను నమ్ముతున్నాను. చూద్దామండి ఏం ఏమేమో చూద్దాం చూద్దామండి ఏం కావాలో. ఇదిగో చూడండి, కొత్తిమీర శుభ్రంగా కడిగి ఆరబెట్టానండి, ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకున్నాను. ఇదిగోండి కొత్తిమీర. టేబుల్ చెప్పాను కదండి, ఈ టేబుల్ ఇలా కూడా ఉపయోగపడుతుంది. ఈ టేబుల్ మీద నేను శుభ్రంగా కడిగేసి ఆరబెట్టానండి. నేను అసలు తడి లేదు. తడి ఉండడం వల్ల ఏంటంటే ఎక్కువ రోజులు నిలవ ఉండదు కదండి. ఇదైనా సరే మా మేనకోడలు ఉన్నదండి, ఒక పిల్ల, ఒక అల్లరి పిల్ల, హైదరాబాద్లో ఉంటుంది మా మేనకోడలు. చెప్పిందనమాట అండి, అత్త కొత్తిమీర ఎక్కువ తీసుకొచ్చాడు అన్నావు కదా మావయ్య, ఏం చేస్తావంటే కొంచెం ఎండుమిరపకాయలు వేసి నిల్వ పచ్చడి కింద చెయ్యి అనేసి అన్నదండి. కొత్తిమీర ఇది పచ్చిమిరపకాయల వలన ఎక్కువ రోజులు నిల్వ ఉండదు కాబట్టి అందుకనేసి నేను ఉదయం నుంచి ఇలా ఆరబెట్టుకున్నానండి. ఇప్పుడు పచ్చడి చేయాలనుకుంటున్నాను, అందుకే మీకు చూపిస్తున్నాను. శుభ్రంగా క్లీన్గా కడిగేసి ఇలా ఆరబెట్టుకోవాలండి కొత్తిమీర అయితే. నెక్స్ట్ ఇంకేం కావాలంటే చూపిస్తాను. ఇదిగోండి ఇదిగోండి ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, చింతపండు. సరేనండి, వెల్లుల్లిపాయ, జీలకర్ర, చింతపండు, ఎండుమిరపకాయలు. స్టార్ట్ చేద్దామండి. చూడండి, కొత్తిమీర గిన్నెలోకి తెచ్చేసుకున్నానండి టేబుల్ మీద నుంచి. స్టవ్ వెలిగించాను స్టవ్ వెలిగించానండి. ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిందో లేదో చూద్దామండి.
ఇంకా వేడెక్కలేదు ఆయిల్. ఫ్రై అవుతుందండి. ఇది నాటు కొత్తిమీర అండి. నాటు కొత్తిమీర అంటే చిన్నగా ఉంటుంది కదండి, అది. మామూలు కొత్తిమీర అంటే పొడవుగా ఉంటుంది. ఇది చిన్న కొత్తిమీర, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి పచ్చడి. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి ఒకసారి. ఇదేంటంటే నేను ఎందుకు ఇలా చేసుకుంటున్నానంటే ఉదయాన్నే పిల్లల టిఫిన్లోకి చట్నీలకి లేట్ అయిపోతుందండి. ఇడ్లీ అయితే త్వరగా పెట్టేసుకుంటున్నాను, కానీ చట్నీ వంట చేసుకుని బాక్సులు ఇవన్నీ అవ్వట్లేదండి. ఇది అందుకే కొంచెం నిలవ ఉంటుంది కదా, చట్నీ చేసేసి పెట్టుకుంటే ఇడ్లీ ఈజీ అవుతుంది అని కొంత ఇలా చేస్తున్నానండి నేను. మీరు కూడా అలా పెట్టుకుంటే పొద్దుటే మీకు చాలా ఈజీగా ఉంటుంది. కొంచెం ఫ్రై అవనిద్దామండి, చూద్దాం చూద్దామండి ఒకసారి. అయిపోయింది చూడండి. ఇక చూడండి ఆయిల్ కూడా బయటకు వచ్చేసింది. ఇలా బా ఆయిల్ బయటకు వచ్చేయడం వల్ల బాగా ఫ్రై అయిందని చూడండి. ఫ్రై కూడా బాగా అయిపోయింది. వాటర్ అయితే ఏమీ లేదండి. చూడండి ఇదంతా ఆయిలే. ఇది మనం ఎండబెట్టుకున్న కొత్తిమీర కాబట్టి వాటర్ అయితే అసలు ఏమి రావట్లేదండి. గిన్నెలోకి తీసేసుకుంటున్నాను పక్కకి. చల్లారనిద్దామండి బాగా దీన్ని, ఎందుకంటే రోట్లో వేసుకోవడం కూడా నాకు ఇష్టం అండి. రోట్లో పచ్చడి చాలా బాగుంటుంది. అయితే నాకు అది లేదండి, రోల్ లేదు. చిన్నపిల్లలు కదా, నేను చేయలేను అనేసి నేను మిక్సీలోనే వేసేసుకుంటాను. మిక్సీలో కన్నా కొంచెం ఆయిల్ వేస్తున్నానండి. రోటి పచ్చడి అయితే అసలు చాలా బాగుంటుందండి రోట్లో చేసుకుంటే. మా అమ్మగారు అయితే అలాగే చేసేవారు. చూడండి ఇగో గిన్నెలోకి తీసి పెట్టుకున్నాను. దీన్ని బాగా చల్లారనిద్దామండి. ఇప్పుడు ఏం చేద్దామంటే చూడండి ఆయిల్ వేడెక్కింది. చూడండి ఇగోండి ఎండుమిరపకాయలు వేసేస్తున్నాను. ఈ ఎండుమిరపకాయల వల్లనే నిలవ ఉంటుందండి మనకి పచ్చడి. పచ్చిమిరపకాయలు నిలవ ఉండదని చెప్పాను కదండి. మీరు ఎండుమిరపకాయలతోటి ట్రై చేయండి.
చూడండి, ఫ్రై అవుతున్నాయి. ఆయిల్ కూడా మనం ఎక్కువగానే వేసాం కాబట్టి ఇదిగోండి వెల్లుల్లిపాయ జీలకర్ర కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి మనం టమాటా వేయట్లేదు కాబట్టి ఇంత చింతపండు అయితే సరిపోతుందండి. మా చిన్నపిల్లలు కాబట్టి ఎండుమిరపకాయలు తక్కువగానే వేసాను నేను. ఇవి కొంచెం ఘాటు తక్కువగానే ఉంటాయిలేండి ఎండుమిరపకాయలు. మీకు కారం కావాలనుకుంటే ఇంకొంచెం ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు. నేనైతే పిల్లల కోసం తక్కువగానే వేసాను. చూడండి, భలే స్మెల్ వస్తుంది ఎండుమిరపకాయ వలన. చూడండి, ఫ్రై అయిపోయినాయి ఫ్రై అయిపోయినాయండి. ఇంకా ఎక్కువ అయిపోతే మాడిపోతే మాడిపోతే బాగోదండి. చూడండి, ఫ్రై అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. అది కొద్దిసేపు కొద్దిసేపు అలా ఉంచుదామండి. వెల్లుల్లిపాయలు పేలిపోతున్నాయి పైకి, చితకొట్టలేదు కదా. కొద్దిసేపు అలా ఉంచి మిక్సీ పడతానండి. చూడండి, బాగా చల్లారిపోయింది. ఇప్పుడు నేను దీన్ని మిక్సీలో వేసేసుకుంటున్నానండి. ఇంకొన్ని మిక్సీలో అయితే వేసేసాను. చూడండి, ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. మనకు తగినంత సాల్ట్. మిక్సీ వేస్తానండి. అయిపోతుందండి పచ్చడి అయితే అయిపోయిందండి. పచ్చడి అయితే అయిపోయింది. చూద్దాం. ఇదిగోండి, నేను ఎండుమిరపకాయలు తక్కువగానే వేసాను. మంట కూడా తక్కువగానే ఉంటుందండి. మా పిల్లల కోసమని ఇలా చేశాను నేను. అత్తయ్య బయట కూర్చున్నదండి. అత్తయ్య గారు టేస్ట్ చూపిద్దాం, అత్తయ్య ఎలా ఉన్నదో ఉంటుందో ఏంటో చూద్దామండి, ఏమంటుందో. అత్తయ్య, ఇగో ఎండుమిరపకాయలతో చేశాను కొత్తిమీర పచ్చడి, చూడు ఎలా ఉందో. ఇంకోండి అత్తయ్య అండి, మా చిన్నమ్మాయి నిద్ర లేచింది, తీసుకో.
రే తల్లి ఇటు ఇటు, రే చిన్నడా, రే ఇటు, ఏ ప్రిన్సివియానా. మా చిన్న పాప పేరు ప్రిన్సివియానా అండి. ఎలా ఉంది అత్తయ్య?
సూపర్,
ఇటు చూసి చెప్పు, నిజంగానే బాగుందా బాగాలేదా?
బాగుంది బాగుంది.
బాగుందా? ఇదిగోండి మా పాపలు వచ్చేస్తారండి. ఇదే ఇదిగోండి రోడ్డు పక్కన మా ఇల్లు, చెప్పాను కదండి మీకు. అదిగోండి అయిపోయిందండి. కొత్తిమీర ఎండుమిరపకాయలు నిల్వ పచ్చడి అయితే చేసేసాను ఫ్రెండ్స్. చూడండి చాలా అంటే చాలా బాగుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. బాయ్ అండి.